చెప్పబడతాయి. ఐదు అధ్యాయముల కథ పూర్తి అయ్యేంత వరకు అక్షతలు మీ చేతిలోనే ఉండాలి. అందరూ కూడా నిర్మలమైన మనస్సుతో స్వామిని చూస్తూ నమస్కారం చేయండి. ఓం శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. అస్మిన్ గురుచరణారవిందాభ్యాం నమో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ సత్యదేవాయ నమః. హయగ్రీవాయ నమో నమః. గోవింద గోవింద అన్నవరవాస గోవింద గోవింద. అథ కథా ప్రారంభ. ఏకదా నైమిషారణ్యే ఋషయః శౌనకాదయః ప్రప్రచ్యం మునయః సర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వకాలమున నైమిషము అనే పేరుగల మహా అరణ్యంలో శౌనకాది ఋషీశ్వరులందరూ కూర్చుని ఉన్నారు. పూర్వకాలమున నైమిషారణ్యములో శౌనకాది ఋషులందరూ కూడా కూర్చుని ఉన్నారు. అచ్చటకు సమస్త ధర్మశాస్త్రములు ఇతిహాసములు తెలిసి ఉన్నటువంటి సూత మహాముని ఒకరు వచ్చారు. ఆ సూత మహాముని చూసి ఈ శౌనకాది ఋషులందరూ కూడా లేచి నమస్కరించి ఒక ప్రశ్న వేశారు. ఆ ప్రశ్న ఏమిటయ్యా అంటే, సూత మహానుభావ, భూలోకములో ఉన్నటువంటి ప్రజలందరూ వ్రతములు చేయుడు చేతన, తపస్సులు చేయుడు చేతన, తీర్థయాత్రలు చేయుడు చేతన, లేక దాన ధర్మములు చేయుడు చేతన, ఏమి చెయ్యడం చేత మానవులు కోరిన కోరికలన్నీ నెరవేరి జీవితాంతమున మోక్షానికి చేరుకుంటారు. అందుకేదైనా చిన్న ఉపాయం ఉన్నట్లయితే తెలుపమని కోరగా ఆ మాటలకు సూత మహాములు చెబుతున్నారు. ఋషీశ్వరులారా, ఇప్పుడు మీరు అడిగి ఉన్నటువంటి ఈ ప్రశ్ననే ఒకానొక సమయంలో నారద మహాముని శ్రీ మహావిష్ణువు అడిగి ఉన్నారు. అంతటి శ్రీ మహావిష్ణువే స్వయంగా నారదులు వారిని తెలిపారు. ఆ వృత్తాంతం చెబుతాను, శ్రద్ధగా వినమని సూతులు వారు ఈ ప్రకారంగా తెలియపరిచారు.
శౌనక ఋషులారా, ఒకానొక సమయంలో నారద మహాముని ప్రజల క్షేమాన్ని కోరి అన్ని లోకములు సంచరిస్తూ అనంతరముందు భూలోకానికి రాగా భూలోకములో ఉన్నటువంటి ప్రజలందరూ అనేకమైనటువంటి పాపకార్యముల చేత క్రిమికీటకాది జన్మములెత్తుచూ దుర్భరమైన జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. ఇటువంటి సమస్త ప్రజలు కూడా ఎట్లు తరిస్తారా అని మనస్సా ఆలోచించి నారద మహామునికే ఏ విధమైనటువంటి ఉపాయమో తోచక తిన్నగా వైకుంఠమునికే వెళ్ళారు. వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును గూర్చి అనేక విధాలుగా ప్రార్థన చేసి భూలోకములో ప్రజలు పడుతున్నటువంటి కష్టములన్నీ వివరించారు. అంతట శ్రీ మహావిష్ణువు వారి విధంగా చెప్పి ఉన్నారు, నారద, లోక కళ్యాణార్థమై మీరు అడిగి ఉన్నటువంటి ప్రశ్న చాలా ఉత్తమమైనటువంటి ప్రశ్న. కావున మీ మీద అభిమానముతో ఈ ఉపాయం చెబుతున్నానని శ్రీ మహావిష్ణువే స్వయంగా నారదులు వారికి తెలిపారు. నారద, లోక కళ్యాణార్థమై వ్రతమస్తి మహాపుణ్యం స్వర్గమర్త్యేషు దుర్లభం దుఃఖశోకాది శమనం ధనధాన్య వివర్ధనం సౌభాగ్య సంతతికరం సర్వత్రా విజయప్రదం. నారద, వ్రతములన్నింటిలో కల్లా పవిత్రమైనటువంటిది, దుర్లభమైనటువంటిది, ఆచరించడానికి సులభతరమైనటువంటి, స్వర్గమర్త్య పాతాళలోకాల్లో కల్లా ఆచరింపదగినటువంటి శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతము కలదు. ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో అటువంటి వారందరికీ ఇహమందు సమస్త కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా స్త్రీలకు యోగ్యమైనటువంటి సంతానము సౌభాగ్యము కలుగుతుంది. ఎవరు ఏ ఏ కోరికలతో స్వామివారి వ్రతాన్ని చేస్తూ ఉంటారో ఆయా కోరికలన్నీ తప్పకుండా స్వామివారు నెరవేరుస్తూ ఉంటారు. ఇక ఈ స్వామివారి వ్రతాన్ని చేసేటువంటి భక్తులు మాసములన్నింటిలో కల్లా మాఘమాసం, వైశాఖ మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసం, పాల్గొన మాసముల యందు గాని, ధనుర్మాస కాలముల యందు గాని, ఏకాదశి పౌర్ణమి ఆ శుభతిథుల యందు గాని ఎవరైతే సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తూ ఉంటారో అటువంటి వారందరికీ ధన ధాన్య సంపత్తులన్నీ కలుగుతాయి. ఇక ఈ స్వామివారి వ్రతానంతరమునందు స్వామివారికి ఇష్టమైనటువంటి ప్రసాదం గోధుమ నూక ప్రసాదం. గోధుమ నూక, ఆవు నెయ్యి, ఆవు పాలు, పంచదార, సుగంధ ద్రవ్యములతో కూడిన మధురమైనటువంటి ప్రసాదం తయారు చేసి స్వామివారికి నివేదన చెయ్యాలి. ఈ ప్రకారముగా ఎవరైతే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తూ ఉంటారో అటువంటి వారందరూ ఈ వ్రత అనంతరం వ్రత శాంత్యర్థం వారి బంధువుల్ని స్నేహితుల్ని పిలిచి వారి చేతుల మీదుగానే విశేషంగా అన్న సంతర్పణలు చేయాలి. ఆ రోజు యావత్తు సత్యనారాయణ స్వామి వారిని ధ్యానిస్తూ ఎవరైతే స్వామివారి వ్రతాన్ని చేస్తూ ఉంటారో అటువంటి వారందరికీ కోరిన కోరికలన్నీ నెరవేరి జీవితాంతమున స్వామివారి చరణ సాన్నిధ్యమైనటువంటి మోక్షానికే చేరుకుంటారని ఆ వైకుంఠములో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువే ముందుగా వ్రత విధానం నారదులు వారికి తెలిపారు. ఈ స్కాంద పురాణే రేవాఖండే అన్నవర క్షేత్రే సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం ప్రథమోధ్యాయ సమాప్త. పరమేశ్వరార్పణమస్తు. గోవింద గోవింద పంపానదీవాస గోవింద గోవింద. ద్వితీయోధ్యాయ ప్రారంభ. రెండవ కథ. శౌనకాదిశులారా, పూర్వకాలమున ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతము ఆచరించి బ్రాహ్మణుడు కట్టెలమ్ముకునేటువంటి కూలివాడు భాగ్యవంతులయ్యారు. ఆ వృత్తాంతం చెబుతాను, శ్రద్ధగా వినమని సూతుల వారు ఈ ప్రకారంగా తెలియపరిచారు. శౌనకాదిశులారా, పూర్వకాలమున అందమైనటువంటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి కాశీనగరములో ఒక బీద బ్రాహ్మణుడు జీవిస్తూ ఉండేవారు. ఆ బ్రాహ్మణుడు పుట్టుకతోనే దరిద్రంతో పుట్టినటువంటి బ్రాహ్మణుడు. అటువంటి బీద బ్రాహ్మణుడు ప్రతిరోజు కూడా కాశీనగరములో భిక్షమెత్తుతూ తన జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. అయితే ఒకనొక రోజున బీద బ్రాహ్మణుడికి ఆకలి బాధ భరించలేక కాశీనగరానికి భిక్షయానికి వెళ్ళగా ఆ రోజు ఆ బీద బ్రాహ్మణుడికి ఏ ఒక్కరూ కూడా పిడికిడి భిక్షము దానము చేయలేదు. దానము చెయ్యబోయేసరికి బ్రాహ్మణుడు కడు విచారముగా విచారిస్తూ ఉండగా ఆ బీద బ్రాహ్మణుని యొక్క పూర్వ జన్మ సుకృతం వల్ల స్వామివారికి ఆ బ్రాహ్మణి యందు దయ కలిగి స్వామివారే ముసలి బ్రాహ్మణ వేషం ధరించి బీద బ్రాహ్మణ వద్దకు వచ్చి, బ్రాహ్మణోత్తమ, విచారించకయ్యా, నీకున్నటువంటి దారిద్ర్యం తొలగించే సర్వసౌఖ్యాలు కలగజేసే సత్యనారాయణ స్వామి వారి వ్రతమని ఒకటి కలదు. ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేసినట్లయితే నీకున్నటువంటి దారిద్ర్యం తొలగిపోతుందని ఈ వ్రతం చేసేటువంటి విధానం ఎవరితో తెలియపరిచి స్వామివారు అక్కడక్కడే అంతర్ధానం చెందారు. వెంటనే బ్రాహ్మణుడు ఇదంతా దైవ సంకల్పము అని మనస్సా భావించి ఇంటికి వెళ్ళి తన భార్యతో ఈ వ్రత విధానం తెలియపరిచి రాత్రి తెల్లవారులు కూడా నిదురమాని మరునాడు ఉదయాన్నే తన భార్యా సమేతంగా అత్యంత భక్తి శ్రద్ధలతో బ్రాహ్మణుడు వ్రతాన్ని ఆచరించారు. ఈ ప్రకారముగా ఒక ఏకాదశి మహాపర్వదిన కాలంలో బ్రాహ్మణుడు తన భార్య కూర్చుండి ఈ రీతిగానే వ్రతం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో కట్టెలమ్ముకునేటువంటి కూలివాడు వచ్చి బ్రాహ్మణుడు చేస్తున్న వ్రతాన్ని చూసి తాను కూడా వ్రతం చేస్తానని సంకల్పించి మరునాడు ఉదయాన్నే తన కట్టెలమ్మగా ఎంత ధనమైతే తనకు లభించిందో ఆ ధనము చేతే కట్టెలమ్ముకునేటువంటి కూలివాడు కూడా తన భార్యా సమేతంగా ఈ రీతిగానే స్వామివారి వ్రతము ఆచరించారు. ఈ ప్రకారముగా ప్రతి ఏకాదశికి ప్రతి పౌర్ణమికి విడవకుండా బ్రాహ్మణుడు కట్టెలమ్ముకునే కూలివాడు సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తూ చివరకు స్వామివారి అనుగ్రహ కటాక్షులై వీరిద్దరూ కూడా మిక్కిలి భోగ భాగ్య సిరి సంపదలన్నీ అనుభవించి జీవితాంతమున మోక్షానికే చేరుకున్నారు. ద్వితీయోధ్యాయ సమాప్త. పరమేశ్వరార్పణమస్తు. గోవింద గోవింద రత్నాద్రివాస గోవింద గోవింద. మూడవ కథ శ్రద్ధగా వినండి. శౌనకాదుషులారా, ఇందు నిమిత్తమై మరొక కథలు చెబుతాను, శ్రద్ధగా వినమని సూతులు వారు వ్రతమహత్యాన్ని ఈ విధంగా తెలిపి ఉన్నారు. శౌనకాదుషులారా, పూర్వకాలమున ప్రజలను చక్కగా పరిపాలించే జితేంద్రియుడు సత్యవాక్కు పరిపాలకుడు అయినటువంటి ఉల్కాముఖుడు అనే పేరు గల ఒక మహారాజు గారు ఉండేవారు. ఆ ఉల్కాముఖ మహారాజు గారికి ఏమి ఉన్నా సంతానం కలుగలేదు. మహారాజు గారి సంతానం కోసమే ఒకనొక రోజున తన భార్యా సమేతంగా భద్రశిల అనే నదీ తీరాన కూర్చుండి ఈ రీతిగానే భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో అదే నదీ మీదుగా సాధునే పెరుగుల షావుకారు వ్యాపార నిమిత్తమై ప్రయాణిస్తూ నదీ ఒడ్డుకు చూడగా మహారాజు గారు చేస్తున్న వ్రతాన్ని చూసి అక్కడికి వచ్చి, అయ్యా మహారాజా, ఎందుకోసమై వ్రతం చేస్తున్నారని ప్రశ్న వేశారు.
అందరు మహారాజు గారు అంటున్నారు, ఓయి షావుకారు, నాకు రాజ్యం ఉంది, ఐశ్వర్యం ఉంది, కానీ సంతానం లేదు. సంతానం కోసమే సత్యవ్రతాన్ని చేస్తున్నాను తెలపగా అందరు షావుకారి గారు అంటున్నారు, మహారాజా బాధపడకండి, సంతానం లేకపోవడం మీకొక్కరికే కాదు, నాకునూ సంతానం కలగలేదు. ఇప్పుడు మీరు ఈ వ్రతం చేస్తే సంతానం కలుగుతుందని అంటున్నారు కాబట్టి నాకు ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడే నేను కూడా ఈ వ్రతం చేస్తాను తెలపగా షావుకారి గారి మాటలకు మహారాజు గారు విచారించి కాస్త ప్రసాదం షావుకారి గారికి ఇచ్చారు. షావుకారి గారు మహారాజు గారు ఇచ్చిన ప్రసాదం ఇంటికి పట్టుకు వెళ్ళి షావుకారి గారు భార్య అయినటువంటి లీలావతికి ప్రసాదం ఇచ్చారు. లీలావతి ఎప్పుడైతే స్వామిని స్మరించి ప్రసాదం స్వీకరించారో ప్రసాద మహత్యము చేత శీఘ్రకాలంలోనే లీలావతి గర్భము ధరించి నవమాసములు మోసి పదో మాసమునందు ఒక చక్కనైనటువంటి ఆడపిల్ల దానికి జన్మనిచ్చారు. ఆ ఆడపిల్లకు పదకొండవ రోజున బారసాల సమయంలో పుట్టినటువంటి ఆడపిల్ల దానికి కళావతి అనే నామకరణం చేశారు. ఆ సమయంలో షావుకారి గారి భార్య ఈ వ్రతం మాట జ్ఞాపకం చెయ్యగా అందరు షావుకారి గారు అంటున్నారు, లీలావతి, భగవంతుడు మగపిల్లవాడికి జన్మనిస్తారనుకున్నాను, కానీ ఆడపిల్లకు జన్మనిచ్చారు. భగవంతుడు ప్రసాదం ఏది అయినప్పటికీ సంతోషమే, కానీ ఆడపిల్లంటే మున్ముందు ఖర్చుతో కూడుకున్న కార్యక్రమాలు ఉంటాయి. ఇప్పుడా బంధువర్గమా సరిగ్గా రాలేదు. పైగా ఆడపిల్లంటే ఎప్పటికైనా సరే ఆడపిల్లే గాని ఈడపిల్ల కాదు. కావున ఇదే వ్రతం మన అమ్మాయి వివాహ సమయంలో చేద్దామని కోర్టు వారు ఏ రీతిగా అయితే వాయిదాలు పెడుతూ ఉంటారో ఆ రీతిగానే షావుకారి గారు స్వామివారి వ్రతాన్ని కుమార్తె వివాహానికి వాయిదా వేశారు. ఇలా కొంతకాలం గడిచింది. షావుకారి గారి కుమార్తె అయిన కళావతి పౌర్ణమి నాడు చంద్రుని వలె యుక్త వయస్సు వచ్చి వివాహమా పూర్తయింది, కానీ షావుకారి గారు వ్రతమా చెయ్యలేదు. ఎందుచేత? తనకంటే ధనవంతుడైనటువంటి అల్లుడు దొరికినాడనే సంతోషంలో ఈ వ్రతం మాట మరచి అల్లుడితో కలిసి వ్యాపారం చేస్తే ఇంకనూ ధనము సంపాదించవచ్చు అనే ఆశతో అల్లుడు గారిని వెంటబెట్టుకుని స్వామివారి వ్రతం మాట మరచి రత్నాలు వ్యాపారం నిమిత్తమై రత్న స్వాముని రాజ్యానికి వెళ్ళి మామాళ్ళిద్దరూ వ్యాపారం చేస్తున్నారు. ఆ సమయంలోనే సత్యనారాయణ స్వామి వారి షావుకారి గారి కుటుంబీకులకు చిన్న పరీక్ష పెట్టారు. ఆ పరీక్ష ప్రభావము చేత షావుకారు అల్లుడు ఎక్కడైతే వ్యాపారం చేస్తూ ఉన్నారో ఆ రాజ్యాన్ని పాలించేటువంటి చంద్రకేతు మహారాజు గారు కోటలో స్వామి చే ఏర్పాటు చేయబడ్డారు. ఇద్దరు మాయదొంగలు ప్రవేశించి కోటలో ఉన్న ధనాన్ని దొంగిలించి ఎక్కడైతే షావుకారులు పరుండు నిద్రపోతున్నారో అక్కడే ధనాన్ని విడిచిపెట్టి మాయదొంగలిద్దరూ అక్కడక్కడే మాయమైపోయారు. వెంట తరుముకొస్తున్న రాజభటులు షావుకారులు దగ్గర ధనాన్ని చూశారు. వీరే దొంగలుగా భావించి వారు చెప్పేటువంటి మాటలేమీ కూడా వినిపించుకోకుండా కఠినంగా కారాగారములో శిక్షించారు. ఇక ఇంటి దగ్గర లీలావతి కళావతి తినడానిగా తిండి లేదు, కట్టుకుందామా అంటే మారు వస్త్రము లేదు, ఉన్న ధనమెవత్తు దొంగలచే దొంగిలింపబడి అన్నమో రామచంద్ర అని ప్రతి ఇంటా భిక్షమెత్తుతూ తల్లి కుమార్తె తమ జీవితాన్ని గడుపుతున్నారు. చూడండి, ఏదైనా కష్టము సంభవించినప్పుడే మానవులకు భగవంతుడనేటువంటి వారు జ్ఞాపకం వస్తూ ఉంటారు. ఇది మానవుని యొక్క సహజ లక్షణం. అటువంటి కష్టకాలంలో లీలావతికి మరలా వ్రతం మాట జ్ఞాపకానికి వచ్చి, సత్యదేవా మహానుభావ, మా తప్పులు క్షమించు, నా భర్త నల్లుడు ఎప్పుడైతే క్షేమంగా తిరిగి వస్తారో ఆ రోజునే నీ వ్రతాన్ని చేస్తామని స్వామిని గూర్చి అనేక విధాలుగా ప్రార్థించారు. ఆ ప్రార్థనని స్వామివారు మన్నించి ఆ రోజు రాత్రే చంద్రకేతు మహారాజు గారి కలలో స్వామి కనబడి, మహారాజా, నీ చేత బంధపడ్డారే షావుకారులు దొంగలు కాదయ్యా, వారిద్దరూ కూడా నా యొక్క భక్తులు, నా పరీక్ష ప్రభావము చేత మీ కారాగారములో బంధించబడ్డారు. కావున ఉదయాన్నే సభ ఏర్పాటు చేసి షావుకారుల వద్ద ఎంత ధనమైతే తీసుకున్నారో రెట్టింపుగా ధనం వారికిచ్చి వారి దేశానికి సాగరింపండి, లేకపోతే నిన్ను నీ రాజ్యాన్ని సర్వనాశనం చేస్తాను సుమాంద్రపగా. మహారాజు గారు దైవ భక్తి గలవారు కాబట్టి మరునాడు ఉదయాన్నే సభ ఏర్పాటు చేసి సభలో ఉన్న వారందరికీ కలలో జరిగిన వృత్తాంతం తెలియపరిచి, ఓయి షావుకారులారా, ఇదంతయు దైవాప్రాప్తం వల్ల జరిగింది, ఇందులో నా తప్పిదమంటూ ఏమీ లేదు. అయినప్పటికీ ఇప్పటికైనా సరే మీరిద్దరూ ఆ దైవనామస్మరణైనటువంటి నారాయణ అనే నామాన్ని స్మరించండి అయ్యా. వారి దగ్గర ఎంత ధనమైతే తీసుకున్నారో రెట్టింపుగా ధనం వారికిచ్చి అతిథి మర్యాదలతో తమ దేశానికి సాగరింపమని మహారాజు గారే సభలో ఉన్నటువంటి రాజభటులకు ఆజ్ఞ ఇచ్చారు. తృతీయోధ్యాయ సమాప్త. పరమేశ్వరార్పణమస్తు. గోవిందా గోవిందా సత్యదేవా గోవిందా గోవిందా.
నాలుగవ కథ శ్రద్ధగా వినండి. ఈ విధంగా షావుకారు అల్లుడు మహారాజు గారితో ధనాన్ని తీసుకున్నారు. నదీ తీరానికి వచ్చి పడవల నిండా ధనం వేసుకుని తమ గ్రామానికి ప్రయాణిస్తూ ఉన్నారు. మార్గమధ్యంలో ఒక లోతైనటువంటి నది అడ్డు వచ్చింది. ఆ నదిని దాటేటువంటి వీలు లేక అక్కడే కూర్చుని షావుకారు అల్లుడు కూడా విశ్రాంతి పూర్తి చేస్తున్నారు. ఆ సమయంలో కూడా షావుకారు గారు దైవనామాన్ని స్మరించడం లేదు. అదే సమయంలో మరలా సత్యనారాయణ స్వామి వారికి ఈ షావుకారి యందు చిన్న సందేహం కలిగింది. ఏమిటా సందేహం అంటే, ఎంతవరకు షావుకారులు కారాగారమున కష్టాలు అనుభవించారు, ఇప్పుడు నా అనుగ్రహం చేత వీరికి ధనము ధనము సంప్రాప్తమైంది, వీరికి దానగుణం ఉన్నదా లేదా, అసలు నేను జ్ఞాపకానికి ఉన్నానా లేదా అని పరీక్షిద్దామని స్వామివారే ఒక సన్యాసి రూపం ధరించి షావుకారుల వద్దకు వచ్చి, పోయి షావుకారులారా, నేను పేద సన్యాసిని, ఈరోజు ఏకాదశి మహాపర్వదినం, నేను సత్యనారాయణ స్వామి వారి వ్రతము చేద్దామని మనస్సులో సంకల్పించుకున్నాను. మీరు చూస్తే షావుకారులే ఉన్నారు, మీకు తోచినటువంటి ధన సహాయం చేయండి అయ్యా అని చెప్పి అనేక విధాలుగా ప్రార్థించగా ఆ ప్రార్థనకు షావుకారు గారు వేళాకోళముగా సమాధానం ఇచ్చారు. సన్యాసి, నీవా చూడ్డానికి వ్రతము చేసేటువంటి సన్యాసివిలా లేదు, మా పడవలో ఉన్నటువంటిది ధనమనుకుంటున్నారు కావచ్చు, ధనం కాదయ్యా. మరేమిటయ్యా షావుకారు, మా పడవలో ఉన్నటువంటి సరుకేవత్తు ఆకులు తీగలు తప్ప మరేమిటియో కాదు. మా దేశంలో ఆకులు తీగలు కొరతగా ఉన్నాయి, వ్యాపారం నిమిత్తమే వెళుతున్నామే తప్ప ధనమంటూ ఏమీ లేదు. అయినా నీవు ఎవరవైతే నాకేమిటయ్యా, మా పడవలో ఉన్నటువంటి ధనాన్ని యావత్తు దొంగిలించడానికి వచ్చినటువంటి దొంగ సన్యాసులే ఉన్నావు, కానీ నిజంగా నువ్వు సన్యాసి మాత్రం కాదని అనేక విధాలుగా అసత్యపు వాక్యాలు పలికారు. ఆ మాటలకు ఈ సర్వాంతర్యమైనటువంటి సత్యనారాయణ స్వామి వారు అంటున్నారు, ఓ షావుకారు, సత్యం భవతు దేవచ. ఇప్పుడు మీ నోటు నుండి ఎటువంటి మాటలైతే పలికి ఉన్నారో అవే యథార్థముగా కాని శపించారు. షావుకారు అల్లుడు విశ్రాంతి పూర్తయిన తర్వాత పడవలో ఉన్న ధనాన్ని చూసుకునేసరికి ఆ పడవలో ఉన్నటువంటి ధనం యావత్తు ఆకులు తీగలుగా మారి ఉన్నాయి. షావుకారు అల్లుడు మూర్ఛ చెంది ముందుగా షావుకారు తెలివి తెచ్చుకుని అల్లుడు గారిని కూడా మేల్కొల్పి, అయ్యా అల్లుడు గారు, ఇందాక వచ్చిన సన్యాస రూపధారుడు కేవలం సామాన్యుడు కాదు, అయితే బ్రహ్మదేవుడు, శ్రీ మహావిష్ణువు, కాకపోతే కైలాసవాసుడు. ఈ ముగ్గురు కూడా కాకపోతే ఈ ముగ్గురు కూడా కలిసిమెలిసి ఉన్నటువంటి ఏకైక త్రిమూర్త్యాత్మక స్వరూపుడు ఆ వీరవేంకట సత్యనారాయణ స్వామి వారే తప్ప వేరెవరూ ఇటువంటి పని చేయలేరు. నాకా సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేద్దామనుకున్నాను. ఆ స్వామివారి అనుగ్రహం చేత సంతానమా కలిగింది. నా కుమార్తె బారసాల సమయంలో చేస్తా అన్న వ్రతమా చేయకుండా మీ వివాహానికి వాయిదా వేశాను. మీ వివాహమా పూర్తయింది కానీ వ్రతమా చెయ్యలేదు. కనీసం నారాయణ అనే నామాన్ని స్మరించలేదు. అందుకే ఇటువంటి కష్టములన్నీ సంప్రాప్తమయ్యాయని స్వామిని గూర్చి ఈ ప్రకారముగా ప్రార్థించారు. సత్యదేవా మహానుభావ, మీ మహిమ బ్రహ్మాది దేవతలే తెలుసుకోలేకపోయారు. మేమెంతయ్యా మానవులం, మూఢులం, అజ్ఞానులం. మా తప్పులు క్షమించి మా ధనమేవత్తు మాకు యథావిధిగా సంప్రాప్తమైనట్లు వరప్రసాదాన్ని అనుగ్రహించండి. మేము మా అల్లుడు గారు మా గృహానికి చేరుకున్న వెంటనే మా భార్యా బిడ్డలతో కలిసి మీ యొక్క వ్రతాన్ని ఆచరిస్తామని ఆ స్వామిని గూర్చి అనేక విధాలుగా ప్రాధేయపడుతూ ప్రార్థించారు. ఆ ప్రార్థనకు స్వామివారు దయా హృదయం గలవారు కాబట్టి వారి ప్రార్థనకు సంతోషపడి వారి ధనమేవత్తు వారి యథావిధిగా సంప్రాప్తమైనట్లు వరప్రసాదాన్ని అనుగ్రహించారు. షావుకారు అల్లుడు ధన సమేతులై సత్యదేవా సత్యదేవా అనే నామాన్ని స్మరిస్తూ తమ దేశానికి చేరుకుంటూ ఒక నౌకరుని పిలిచారు. నౌకరు, నీవు మాకంటే ముందుగా మా ఇంటికి వెళ్ళి మేము క్షేమంగా తిరిగి వస్తున్నాం. వచ్చి రావడంతో సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తాం. ఆ వ్రతమునకు కావలసిన సామగ్రి సమకూర్చమని చెప్పి ముందుగా నౌకరును ఇంటికి పంపారు. లీలావతి ఎప్పుడైతే భర్తాలుడు క్షేమంగా వస్తున్నారనే వార్త విన్నారో అనుకున్న ప్రకారం ముందుగా లీలావతి వ్రతము ఆచరించి ప్రసాదం స్వీకరించి, అమ్మా కళావతి, మీ నాన్నగారు నీ భర్త క్షేమంగా వస్తున్నారు, నేను ముందుగా సత్యదేవుని యొక్క వ్రతము ఆచరించి ప్రసాదం స్వీకరించి నదీ తీరానికి వెళుతున్నాను, నీవు కూడా వ్రతము ఆచరించి వచ్చిన వారందరికీ ప్రసాదం పంచిపెట్టి నీవు కూడా ప్రసాదం తిన్న తరువాత నదీ తీరానికి రావమ్మా అని తెలపగా కళావతి తన తల్లి చెప్పినటువంటి మాటలన్నీ ప్రక్కన పెట్టి భర్తను చూసి చాలా కాలమైంది. ఎప్పుడో వివాహ సమయంలో చూశా, మరలా ఇంతవరకు నా భర్తను నేను చూడలేదు అని భర్త మీద ఉన్నటువంటి అభిమానముతో ప్రేమతో వ్రతమంటూ ఆచరించి ప్రసాదం అందరికీ పంచిపెట్టి తాను మాత్రం భర్త మీద ఉన్నటువంటి మమకారంతో భర్తను చూద్దామనేటువంటి తొందర చేత తాను మాత్రం ప్రసాదం తినకుండా నదీ తీరానికి వెళ్ళింది. నదీ తీరానికి వెళ్ళేసరికి షావుకారి గారి అల్లుడు వస్తున్న పడవ కనుచూపు మేరలోనే నదిలో మునిగిపోతోంది. కళావతి చూసింది, విచారించింది, భర్త లేనటువంటి జీవితం నాకు వృధా కదా, స్త్రీలకు ఎంత ఉన్నా ఏమి ఉన్నా సౌభాగ్యం మించింది ఏమీ లేదని మనస్సా ఆలోచించి తన భర్తతో పాటు తాను కూడా నదిలో దుమికిన ఈ సందర్భంలో ఆమె పతిభక్తికి స్వామివారు సంతోషపడి ఆకాశ మార్గముగా చెప్పారు, కళావతి, నీ భక్తితో వ్రతం చేశావు కానీ స్వామివారి ప్రసాదం స్వీకరించడం మరిచావు. వ్రతము చేయడం ఎంత ముఖ్యమో ప్రసాదం స్వీకరించడం అంతకంటే ముఖ్యం. నీవు ఇంటికి వెళ్ళి ప్రసాదం స్వీకరించి వచ్చినట్లయితే నీ భర్తను నీవు చూడగలవంతలవగా. వెంటనే కళావతి పరుగు పరుగున ఇంటికి వెళ్ళి ప్రసాదం స్వీకరించి నారాయణ నారాయణ అనే నామాన్ని స్మరిస్తూ మరలా నదీ తీరానికి రాగా స్వామివారి అనుగ్రహం చేత ఆ షావుకారి గారి అల్లుడు ధన సమేతంగా క్షేమంగా నదీ తీరానికి చేరుకున్నారు. అది మొదలు ఈ షావుకారు షావుకారు కుటుంబీకులు బ్రతికి ఉన్నంతకాలం ప్రతి ఏకాదశికి ప్రతి పౌర్ణమికి విడవకుండా ఈ రీతిగానే వ్రతము చేస్తూ జీవితాంతమున ఈ షావుకారు కుటుంబీకులందరూ మోక్షానికే చేరుకున్నారు. చతుర్థోధ్యాయ సమాప్త. పరమేశ్వరార్పణమస్తు. గోవింద గోవింద వాసుదేవాయ గోవింద గోవింద. తా పంచమోధ్యాయ ప్రారంభ. ఐదవ కథ, చివరి కథ, శ్రద్ధగా వినండి. శౌనకాదుషులారా, పూర్వకాలమున ప్రజలను చక్కగా పరిపాలించే తుంగధ్వజుడనే పేరుగల మహారాజు గారు ఉండేవారు. ఈ తుంగధ్వజ మహారాజు గారికే వంశధ్వజుడనే పేరుండేది. అటువంటి మహారాజు గారికి దైవ వరప్రసాదము చేత వంద మంది సంతానం ఉండేవారు. రే కామేశ్వర, దీపాలు కనరైపోయాయి ఇక్కడ. వంద మంది కుమారులు ఉండేవారు. అయితే పరిపాలించేటువంటి మహారాజు గారికి వేటాడటం అంటే మహా ఇష్టం.
ఒకనొక రోజున మహారాజు గారు వేట ఇష్టము చేత అరణ్యమునకు వెళ్ళి అనేకమైనటువంటి క్రూర మృగాలను వేటాడి వేటయందు బడలిక చేత ఒక చెట్టు కింద కూర్చుండి మహారాజు గారు విశ్రాంతి పూర్తి చేస్తున్నారు. ఆ సమీపములోనే కొంతమంది గొల్లవాళ్ళు అనగా గోపాలకులు కూర్చొని ఈ రీతిగానే భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. ఆ సమయములో గొల్లవాళ్ళల్లో ఒకరు మహారాజును చూశారు. మహారాజు గారంటే ప్రజల్ని పాలించేవారు. పరిపాలించేటువంటి రాజు ఎవరైనా సరే సాక్షాత్ దైవముతో సమానం కదా అని ఈ గొల్లవాళ్ళందరూ కలిసి మహారాజు గారి దగ్గరికి వచ్చి, అయ్యా మహారాజా, ఈరోజు ఏకాదశి మహాపర్వదినం, మేమందరము కలిసి రాజ్యక్షేమ నిమిత్తమై సత్యదేవుని యొక్క వ్రతం ఆచరించాం, వ్రత ప్రసాదం స్వీకరించండి అయ్యా అని తెలపగా అందరు మహారాజు గారు తన మనస్సులో విధంగా అనుకున్నారు. ఏమిటి, వీరు చూస్తే గోవులను కాసే గొల్లవాళ్ళు, నేను చూస్తే దేశాన్ని పాలించేటువంటి చక్రవర్తిని, ఈ గొల్లవాళ్ళు పేదవాళ్ళు ఇచ్చిన ప్రసాదం నేను తినడమా అని మహారాజు గారు తనకున్నటువంటి రాజధన గర్వం చేత ప్రసాదాన్ని అక్కడే విడిచిపెట్టి తిన్నగా తమ రాజ్యానికి వెళుతూ ఉండగా మార్గమధ్యంలో మహారాజు గారి కళ్ళకే మాయ కమ్మింది. ఆ మాయ ఏమిటంటే తన రాజ్యం యావత్తు సర్వనాశనం అవుతున్నట్లుగా శత్రురాజులు వచ్చి రాజ్యంపై దండ